لله رب العالمين، والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين وعلى آله وصحبه أجمعين ومن تبعهم بإحسان إلى يوم الدين. أما بعد، فأعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته. وقال تعالى: ووصينا الإنسان بوالديه إحسانا حملته أمه كرها وضعته كرها وضعتها كرها وحمله وفصاله ثلاثون شهرا حتى إذا بلغ أشده وبلغ أربعين سنة قال رب أوزعني أن أشكر نعمتك التي أنعمت علي وعلى والدي وأن أعمل صالحا صالحا ترضاه وأصلح لي في ذريتي إني تبت إليك وإني من المسلمين. సర్వ స్తోత్రాలు, పొగడ్తలు, ప్రశంసలు సకల లోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ అజ్జ వజల్లాకు మాత్రమే శోభిస్తాయి. మనందరి సన్మార్గం కొరకు పంపబడిన ప్రవక్తల అందరిపైన, ప్రత్యేకంగా చిట్టచివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ తాలా యొక్క శాంతి, శుభాలు, కారుణ్యాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వ అలా అలి ముహమ్మద్ వ బారిక్ వసల్లిం. ప్రియ ధార్మిక సోదర సోదరిమణులారా, మిత్రులారా, అల్లాహ్ అజ్జ వజల్ల అనుగ్రహంతో మనము ప్రతిరోజు ఒక్కొక్క సూరా అనేది నేర్చుకోవడం జరుగుతుంది. అల్లాహ్ అజ్జ వజల్ల మనందరికీ కూడా మనం ఏవైతే దుఆలను వింటున్నామో వాటిని అర్థం చేసుకొని, నేర్చుకొని మన నిత్య జీవితంలో వాటిని ఆచరించే భాగ్యాన్ని అల్లాహ్ మనందరికీ అనుగ్రహించుగాక. ఆమీన్. ఈరోజు మనం నేర్చుకుపోయే ఒక సూర ఏదైతే ఉందో అది ఖుర్ఆన్లోని ఒక దుఆ. ఇంతకు ముందు కూడా మనం ఏదైతే ఒక దుఆ నేర్చుకున్నామో, సులైమాన్ అలైహిస్సలాం గారు ఏదైతే దుఆ చేశారో అల్లాహ్ అజ్జ వజల్లాతో, ఇరవై ఏడవ సూరా, ఇరవై ఏడవ సూరాలో పంతొమ్మిదవ వచనం ఏదైతే ఉందో, రబ్బి ఔజిఅని అన్ అష్కుర నిఅమతక అల్లతీ అన్అమ్త అలయ్య వఅలా వాలిదయ్య వఅన్ అఅమల వఅన్ అఅమల సాలిహన్ తర్దాహు అని ఏదైతే దుఆ ఉందో, అలాంటి పదాలతో కూడుకున్నటువంటి దుఆనే నలభై ఆరవ సూరా, సూర అహ్కాఫ్లోని నలభై ఆరవ సూరాలోని ఆ పదిహేనవ ఒక ఆయత్ ఈ రోజు మనం నేర్చుకుపోయే ఒక దుఆ. ముందుగా ఇన్షాల్లా ఆ దుఆ ఏంటో ముందుగా మనం విందాము. ఆ తర్వాత దాని అర్థము, దాని నేపథ్యం ఏంటో మనం ఇన్షాల్లా వివరంగా తెలుసుకుందాము.
దువా చూడండి ముందుగా రబ్బి ఔజిఅని, దువా దువా చదవనండి. రబ్బి ఔజిఅని అన్ అష్కుర, రబ్బి ఔజిఅని అన్ అష్కుర నిఅమత నిఅమతక అల్లతీ నిఅమతక అల్లతీ అన్అమ్త అలయ్య వఅలా వాలిదయ్య వఅన్ అఅమల సాలిహన్ తర్దాహు వఅస్లిహ్ లీ ఫీ దుర్రియతి ఇన్ని తుబ్తు ఇలైక వఇన్ని మినల్ ముస్లిమీన్. రబ్బి ఔజిఅని అన్ అష్కుర నిఅమతక అల్లతీ అన్అమ్త అలయ్య వఅలా వాలిదయ్య వఅన్ అఅమల సాలిహన్ తర్దాహు వఅస్లిహ్ లీ ఫీ దుర్రియతి ఇన్ని తుబ్తు ఇలైక వఇన్ని మినల్ ముస్లిమీన్. రబ్బి ఔజిఅని అన్ అష్కుర నిఅమతక అల్లతీ అన్అమ్త అలయ్య వఅలా వాలిదయ్య వఅన్ అఅమల సాలిహన్ తర్దాహు వఅస్లిహ్ లీ ఫీ దుర్రియతి ఇన్ని తుబ్తు ఇలైక వఇన్ని మినల్ ముస్లిమీన్. దీని అర్థం ఏంటి చూడండి. రబ్బి రబ్ ఓ నా ప్రభువా, ఔజిఅని నాకు సద్బుద్ధిని అనుగ్రహించు, నన్ను సద్ నాకు సద్బుద్ధిని అనుగ్రహించు, అన్ అష్కుర నేను కృతజ్ఞతలు తెలపటానికి, నిఅమతక నీ యొక్క అనుగ్రహాలపైన, అల్లతి ఏవైతే, అన్అమ్త నీవు అనుగ్రహించావో, అలయ్య నాకు అంటే నా పైన నీ అనుగ్రహాలు ఏవైతే ఉన్నాయో, నా నాపై నువ్వు ఏవైతే నన్ను అనుగ్రహాలతో నాకు ఇచ్చావో వాటికి నేను కృతజ్ఞతలు తెలపడానికి సద్బుద్ధినివ్వు. వఅలా వాలిదయ్య నా తల్లిదండ్రుల పైన ఏవైతే అనుగ్రహాలు ఇచ్చావో అల్లా వాటికి కృతజ్ఞతలు తెలిపేటటువంటి సద్బుద్ధిని నాకు ఇవ్వు. వన్ అమల మరియు వన్ అమల నేను ఆచరించాలి, సాలిహ నేను సత్కార్యాలు చేసేటటువంటి ఒక భాగ్యాన్ని సద్బుద్ధిని నాకు ఇవ్వు. తర్వాహు అలాంటి సత్కార్యాలు వేటి వల్ల అయితే నీవు ఇష్టపడతావో, దేని వల్ల అయితే నువ్వు రాజీ అవుతావో, దేని వల్ల నువ్వు ప్రసన్నుడవుతావో అలాంటి నీ ప్రీతిని పొందే, నీ ప్రసన్నతను పొందే సత్కార్యాలు చేసే సద్బుద్ధిని నాకు ఇవ్వు. వఅస్లిహ్ లీ సంస్కరించు, లీ నా కొరకు, ఫీ లో, దుర్రియతి నా కుటుంబంలో నా వంశంలో అంటే నా సంతానంలో సజ్జనులుగా చెయ్యి, వాళ్ళు సంస్కరించు అంటే వారికి విశ్వాసం అనుగ్రహించు, మంచి పనులు చేసేటటువంటి సద్బుద్ధిని ఇవ్వు అని అర్థం. ఎన్ని తుబుతు ఇలైకా నిస్సందేహంగా నేను నీ వైపుకు పశ్చాత్తాప చెందుతున్నాను, నీ వైపుకు మరలుతున్నాను. వ ఇన్ని మినల్ ముస్లిమీన్ మరియు నేను నీ విధేయులోని ఒక్కరిని, నేను ముస్లింను, నీకు విధేయత చూపేవాణ్ణి.
కాబట్టి ఇక్కడ అర్థమవుతుంది ఇక్కడ రబ్బి అవ్జిఅని అన్ అష్కుర నిఅమతక అల్లతీ అన్అమ్త అలయ్య వఅలా వాలిదయ్య వఅన్ అఅమల సాలిహన్ తర్దాహు వఅస్లిహ్ లీ ఫీ దుర్రియతి ఇన్నీ తుబ్తు ఇలైక వఇన్నీ మినల్ ముస్లిమీన్. ఓ నా ప్రభు, నీవు నాపై నా తల్లిదండ్రులపై కురిపించిన అనుగ్రహ భాగ్యాలకు గాను కృతజ్ఞతలు తెలుపుకునే నీ ప్రసన్నతను చూరగునే విధంగా సత్కార్యాలు చేసే సద్బుద్ధిని నాకు ప్రసాదించు. ఇంకా నా సంతానాన్ని కూడా సజ్జనులుగా తీర్చిదిద్దు. నేను నీ వైపునకే మరలుతున్నాను. నేను నీ విధేయులలో ఒక్కరిని, నీకు విధేయ చూపల వాళ్ళలో ఒక్కరిని. ఇది దీని అర్థము. సోదర సోదరిమల్లారా, మనము ఈ యొక్క సూరాను కనుక పరిశీలించినట్లయితే, సూర అహ్కాఫ్లోని ఈ సూరాను కనుక మనం పరిశీలించినట్లయితే, మరి ముఖ్యంగా ఈ యొక్క ఆయత ఏదైతే వచ్చిందో, ఈ ఆయత ఏదైతే వచ్చిందో దీన్ని కనుక మనం పరిశీలించినట్లయితే, ఇది యొక్క ఈ యొక్క ఆయత ఏదైతే ఉందో ఇది పదిహేనవ ఆ నలభై ఆరవ సూరాలో ఇది పదిహేనవ ఆయతు, పదిహేనవ ఆయతు. అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పదమూడో వచనములో అల్లాహ్ అజ్జ వజల్ల ఇలా సెలవిచ్చాడు, ఇన్నల్లదీన ఖాలు రబ్బున అల్లాహు సుమ్మ ఇస్తఖాము ఫలా ఖౌఫున్ అలైహిం వలా హుమ్ యహ్జనూన్. ఒకవేళ మీ దగ్గర ఖురాన్ ఉంటే కాస్త చూడండి ఇన్షాల్లా. నలభై ఆరవ సూరాలో నలభై ఆరవ సూరాలో నలభై ఆరవ సూరాలో నలభై ఆరవ సూరాలో పదమూడవ వచనం చూడండి మీరు. అందులో అల్లాహ్ సుబ్హానహు వతఆలా చెప్తున్నాడు, ఎవరైతే మా ప్రభు అల్లాహ్ అని పలికి తర్వాత దానిపై గట్టిగా నిలబడ్డారో వారికి ఎలాంటి భయం కానీ దుఃఖం కానీ లేదు. వారు వారే స్వర్గవాసులు, వారు అందులో కలకాలం ఉంటారు, వారు చేసుకున్న కర్మలకు ప్రతిఫలం ఇదే. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముందుగా తౌహీద్ యొక్క గొప్పతనాన్ని చెప్పడం జరిగింది. తౌహీద్ యొక్క గొప్పతనాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు చెప్పడం జరిగింది. ఏమని చెప్పడం జరిగింది ఇక్కడ? ఎవరైతే ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతుందా మీకు? అయితే పదహారు నలభై ఆరో సూరాలో పదమూడు పద్నాలుగులో తౌహీద్ గురించి చెప్పడం జరిగింది.
అయితే ఎవరైతే అల్లాహ్ మా ప్రభు అని చెప్పి స్థిరంగా ఉంటారో వారు స్వర్గస్థులు అని, వారికి దుఃఖం కానీ బాధ కానీ ఉండదు అని. ఇక నలభై పదిహేను వచనంలో అల్లాహ్ సుబ్హానహు వతఆలా వస్సైనల్ ఇన్సాన బివాలిదైహి ఇహ్సానా, మేము మనిషికి తన తల్లిదండ్రులకు తల్లిదండ్రుల ఎడల ఉత్తమ రీతిలో వ్యవహరించాల్సిందిగా తాకీదు చేశాము. అల్లాహ్ సుబ్హానహు వతఆలా తౌహీద్ చెప్పిన తర్వాత ఇక మనిషికి ఈ యొక్క ఇహలోకంలో రావడానికి ఎవరైతే కారణంగా ఉన్నారో, అంటే వాళ్ళ తల్లి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఆ తల్లిదండ్రులకు ఉత్తమ రీతిలో వ్యవహరించాలని, వారికి సేవ చేయాలని, వారితో సత్ప్రవర్తనతో మెలగాలని అల్లాహ్ తాలా ఇక్కడ తాకీదు చేయడం జరిగింది. హమలతు ఉమ్ముహు కుర్హ వదఅతుహు కుర్హా. అయితే ఆ తల్లి ఏదైతే ఉందో అతని తల్లి బాధను భరిస్తూ గర్భంలో అతన్ని మోసింది, బాధను భరిస్తూనే అతన్ని ప్రసవించింది. అల్లాహ్ తాలా ఇక్కడ తల్లి యొక్క గొప్పతనాన్ని చెప్పడం జరిగింది. ఆ తల్లి మనిషిని భరిస్తుంది, గర్భంలో మోస్తుంది, ఆ తర్వాత ప్రసవింపజేస్తుంది. అది కూడా ఒక బాధే. అంటే అతన్ని కడుపులో మోయటము ఒక బాధే తనకు, మరి ప్రసవించడం కూడా ఒక బాధే. మరియు అదే విధంగా వహమ్లుహు వఫిసాలుహు తలాతూన షహరా. ఇక్కడ ఏం ఇక్కడ ఏం చెప్పడం జరిగింది? ఆ ఒక అతని అతన్ని గర్భంలో మోయటానికి, అతన్ని పాలు విడిపించడానికి ముప్పై మాసాల కాలం పట్టింది. ఆ తర్వాత తుదకు అతను పూర్తి పరిపక్వ పరిపక్వతకు అంటే నలభై ఏళ్ల ప్రాయానికి చేరుకున్నప్పుడు ఈ యొక్క దువా చేస్తాడు. అంటే దీన్ని బట్టి మనకి తెలిసింది ఏంటంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇక్కడ తల్లిదండ్రుల పట్ల ఉత్తమంగా వ్యవహరించాలి అనే విషయాన్ని ఇక్కడ సంతానానికి చెప్పడం జరిగింది. కాబట్టి నలభై సంవత్సరాలు ఎప్పుడైతే నిండుతారో ఒక ఒక ఎవరైనా కూడా నలభై సంవత్సరాల వయస్సు ఏదైతే ఉందో అది పూర్తి పరిపక్వ పరిపక్వతకు, విజ్ఞానానికి, అన్ని రకాల అనుభవాన్ని పొందినటువంటి ఒక వయస్సు ఒక వయస్సుకు చేరుకుంటాడు. ఆ వయస్సుకు చేరుకున్నప్పుడు ఏం చేయాలి? ఈ విధంగా అల్లాహ్ తాలాతో దువా చేయాలి. ఏమని? రబ్బి వల్లా, నీవు నీవు నా పైన నా తల్లిదండ్రులపైన అనుగ్రహాలు ఇచ్చారో వారికి నేను కృతజ్ఞత తెలిపే విధంగా సద్బుద్ధిని ప్రసాదించు, మరి నీవు మెచ్చే నీ ప్రసన్నతను పొందేటటువంటి ఒక సత్కారాలు చేసే సద్బుద్ధి నీవు అని అల్లాహ్ తాలాతో దువా చేయాలి. సోదర సోదరీమణులారా, కాబట్టి ఇక్కడ మనకు తెలిసింది ఏంటంటే ఇందులో చాలా విషయాలు మనకు తెలపడం జరిగింది. ఒక విషయం ఏంటంటే ఖురాన్ అన్ని విషయాలు మనకు తెలియజేస్తుంది, అన్ని విషయాలు చెప్తుంది. ఖురాన్లో అన్ని విషయాలు ఉన్నాయి. చివరికి ఇక్కడ చూడండి, ఇక్కడ గర్భం అనేది ఎన్ని నెలలు, గర్భం అనేది ఎన్ని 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 నెలలు ఉంటుంది, ఆ తర్వాత పాలు పట్టించాల్సినటువంటి నెలలు ఎన్ని, అది కూడా అల్లాహ్ అజ్జా వజల్లా అని స్వయంగా చెప్పడం జరిగింది. ఇక్కడ మొత్తం ఏం చెప్పడం ముప్పై ముప్పై నెలలు అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఏమని చెప్పడం జరిగింది? ఆ అతని గర్భంలో మోయటానికి, అతని పాలు విడిపించడానికి ముప్పై మాసాలు ముప్పై మాసాల కాలం పట్టింది అని. కాబట్టి ఇక్కడ ఆ మనకి ఏం తెలుస్తుంది? ఆ ఇక్కడ రెండు రెండు విషయాలు ఉన్నాయి. ఇక్కడ రెండు విషయాలు అనేది మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో మనకి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క తౌహీద్ తర్వాత అల్లాహ్ను ఆరాధించాలి అనే విషయం తర్వాత తల్లిదండ్రుల గురించి చెప్పడం జరిగింది. వఖదా రబ్బుక అల్లా తఅబుదు ఇల్లా ఇయ్యాహు వబిల్ వాలిదైని ఇహ్సానా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా ఇస్రా బనీ ఇస్రాయిల్ పదిహేడవ సూరాలో ఇరవై మూడవ వచనంలో అల్లాహ్ అజ్జా వజల్ల అని చెప్పడం జరిగింది. తల్లిదండ్రుల తర్వాత వఅబుదుల్లాహు లా తుష్రికు బిహి షయ్యా వబిల్ వాలిదైని ఇహ్సానా. నాలుగవ సూరాలో ముప్పై ఆరు వచనంలో కూడా అల్లాహ్ తఆలా తౌహీద్ తర్వాత అల్లాహ్ ఆరాధన తర్వాత తల్లిదండ్రుల తల్లిదండ్రుల పట్ల సేవ చేయాల్సిందిగా అల్లాహ్ ఆజ్ఞ ఇచ్చారు. కాబట్టి తౌహీద్ తర్వాత అల్లాహ్ ఆరాధన తర్వాత దాసుల్లో మొట్టమొదటి బాధ్యత పిల్లలపైన, సంతానం పైన, ముఖ్యంగా పురుషులపైన తమ తల్లిదండ్రులకు సేవ చేయాల్సింది, తల్లిదండ్రుల పట్ల సత్ప్రవర్తన ఉండాలి అని. అంతేకాకుండా సూర్య లుక్మాన్లో ముప్పై పదమూడవ సూర ముప్పై ముప్పై ఒకటో సూరాలో కూడా అల్లాహ్ తఆలా చెప్పడం, వనిష్కురులి వలి వాలిదైక, నీవు నాకు మరియు నీ తల్లిదండ్రులకు కృతజ్ఞత తెలుపుతూ ఉండు అని. కాబట్టి సోదర సోదరి మందారా, ఇలా అల్లాహ్ తఆలా తౌహీద్ తర్వాత విషయం చెప్పడం జరిగింది. అంతేవిధంగా లుక్మాన్లోనే పద్నాలుగో ఆయతులో వఫిసాలుహు ఫి ఆమైన్ అంటే ఓన్లీ పాలు పట్టించే సమ పాలు పట్టించేటటువంటి సమయం రెండు సంవత్సరాలుగా అంటే ఇరవై నాలుగు మాసాలుగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ముప్పై నెలలు అంటే ఏంటంటే ఆరు నెలల్లోనే, అంటే హమల్ ఏదైతే మన గర్భంలో తొమ్మిది నెలలు ఉంటారు కదా, అయితే తక్కువ ప్రాయం చెప్పడం జరిగింది కదా. అంటే నా ఆరు నెలలు కూడా ఒక ఒక్కోసారి ఆరు నెలల తర్వాత కూడా ఒక్కసారి ప్రసవం అనేది జరగవచ్చు, ఇక తొమ్మిది నెలల తర్వాత జరగవచ్చు. అయితే ఇక్కడ అబ్దుల్లా బిన్ అబ్బాస్ రది అల్లాహ్ తఆలా అన్హు గారు ఏం చెప్తున్నారంటే, అబ్దుల్లా బిన్ అబ్బాస్ రది అల్లాహ్ తఆలా అన్హు గారు ఏమంటున్నారంటే, ఎవరికి ఒక ఎవరి ఎవరి ఎవరైతే ఏ ఒక స్త్రీ అయితే తల్లి అయితే ఆరు నెలల తర్వాత ప్రసవిస్తుందో అలాంటి స్థితిలో ఏమవుతుంది, ఆరు నెలలు అనేవి ఏమవుతుంది, ఇవి ఆ హమల్ అంటే గర్భం దాల్చినటువంటి రోజులు. ఇక అలాంటి అబ్బా అలాంటి శిశువుకు ఇరవై నాలుగు నెలలు పాలు పట్టించాల్సి ఉంటుంది. ఇవి ఆరు, ఇవి ఇరవై నాలుగు ముప్పై నెలలు పూర్తి అవుతాయి. ఇక ఎవరికైతే తొమ్మిది మాసాలు తొమ్మిది మాసాల తర్వాత ప్రసవం జరుగుతుందో ఇవి తొమ్మిది మరి ఇరవై ఒకటి, అలాంటి ఒక శిశువుకు ఇరవై ఒక్క నెలలు పాలు పట్టించాల్సింది అంటారు. కాబట్టి ఇక్కడ అలీ రది అల్లాహు తఆలా అన్హు గారు, అబ్దుల్లా బిన్ అబ్బాస్ రది అల్లాహు తఆలా అన్హు గారు ఇదే విషయాలు అనేది మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. మొత్తానికి ఇక్కడ విషయం ఏంటంటే అల్లాహ్ అజ్జా వజల్లా గర్భం దాల్చే వయసుకు ప్లస్ పాలు పట్టించేది రెండు కూడా మనకు తెలపడం జరిగింది. అయితే ఇలా ఎప్పుడైతే శిశువు ఆ ప్రపంచంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ పరిపక్వతకు చెందుతాడు, అంటే బాల్యము, యువ యవ్వనము, ఆ తర్వాత ఇక పూర్తి పరిపక్వతకు వస్తుంది ముప్పై ముప్పై ఏళ్ళ ప్రాయం, ఆ తర్వాత నలభై ఏళ్ళ వస్తు వస్తుంది. నలభై ఏళ్ళ వయసు అనేది ఏంటంటే ఇస్లాంలో చాలా కీలకమైనది. ఏంటంటే ఇది నలభై ఏళ్ళ వయసులో మనిషి అన్ని అనుభవాలు కలిగి ఉంటాడు. మంచి ఏంటి, చెడు ఏంటి, ప్రపంచం ఎలా ఉంటుంది, మనుషుల హావభావాలు ఎలా ఉంటాయి, ఎవరు ఎలా నడుచుకుంటారని ఒక అనుభవం అనేది అతనికి వచ్చి ఉంటుంది. అయితే ఈ నలభై ఏళ్ళ ప్రాయంలో వచ్చిన తర్వాత ఇక అతడి ఒక ఆ శ్రమ అనేది, ఆలోచన అనేది, దృక్పథం అనేది దేని గురించి ఉండాలి? పరలోకం గురించి ఉండాలి. నలభై ఏళ్ళు వచ్చిన తర్వాత ఇక అతడు ఆలోచించాల్సింది ఏంటి? నేను ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత నా ప్రప నా పరలోకానికి నేనేం నేను ఏం చేసుకోవాలి, నా పరలోకంలో నా స్వర్గం కొరకు నేను ఏం చేసుకోవాలి అనే ఒక వాటి గురించి ఎక్కువ ఆలోచన ఉండాలి. అందుకోసమే నలభై ఏళ్ళ ప్రయాణం చే చేరుకున్నప్పుడు ఇలా విన్నవించుకుంటాడు అని ఈ ద్వారా ఏర్పడడం జరిగింది. రబ్బి అవ్జిఅని అన్ అష్కుర నిఅమతక అల్లతి అన్అమ్త అలయ్య. ఎందుకంటే అల్లాహ్ అజ్జా వజల్ల తనపైన తన తండ్రి తల్లిదండ్రులపైన ఎన్నో అనుగ్రహాలు ఇచ్చాడు. నలభై ఏళ్ళ ప్రాయం వచ్చిందంటే అల్లాహ్ అజ్జా వజల్ల ఎన్ని అనుగ్రహాలు కలిగి ఉంటాడు. కాబట్టి వల్ల నా పైన నా తల్లిదండ్రుల పైన ఏవైతే నువ్వు అనుగ్రహాలు ఇచ్చావో వాటికి కృతజ్ఞతలు తెలిపే భావన కలిగించు. కాబట్టి కృతజ్ఞత అంటే ఏంటి? నేను కృతజ్ఞతలో మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ముందుగా ప్రతి ఒక్క అనుగ్రహం అల్లా తరపునే వస్తుంది, ప్రసాదించబడుతుంది అని మనస్ఫూర్తిగా నమ్మటము. రెండోది నోటి ద్వారా అల్హమ్దుల్లాహ్ అని పలకడము. మూడోది ఏంటంటే విధేయత చూపడము, మన ఆచరణ ద్వారా అల్లాహకు మెచ్చే పనులు చేయడం. అందుకోసమే వన్ ఆమల సాలిహన్ తర్దాహు, వల్ల నీకు మెచ్చే పనులు, నీవు ప్రసన్నత పొందేటటువంటి చూడగినటువంటి పనులు, మంచి పనులు చేసేటటువంటి ఒక భాగ్యాన్ని నాకు ఇవ్వు, అది సద్బుద్ధిని ఇవ్వు అని. ఇక అతి ముఖ్యమైనది ఇక్కడ ఏం చెప్పడం జరిగింది? నలభై సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత అతని యొక్క పూర్తి ప్రయత్నం ఏమి ఉండాలి? నా కుటుంబంలో అందరూ సజ్జనులే ఉండాలి. సుబ్హానల్లాహ్, నా కుటుంబంలో అందరూ సజ్జనులే ఉండాలి. అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హు గారు అంటారు, వ అస్లిహ్ లీ ఫీ దుర్రియతి అంటే నా వంశంలో, నా కుటుంబంలో, నా వెనుక వచ్చే స్థలంలో అందరూ కూడా సజ్జనులుగా ఉండాలి. అంటే ఏ ఒక్కరు కూడా ఆ ఇస్లాంలో లేకుండా, ఇస్లాంపై ఆచరణ లేకుండా, నమాజు లేకుండా, అంటే ఇలా ఇస్లాం నియమాల్లో కాకుండా నౌదుబిల్లా అలా ఎవరు ఉండకుండా ప్రతి ఒక్కరు కూడా ఇస్లాంపై ఆచరించేవారుగా, విశ్వసించిన వారుగా, సత్కారాలు చేసేవారుగా, నమాజును పాటించేవారుగా, ఉపవాసాలు పాటించేవారుగా, అన్ని విషయాలు పాటించేవారిగా ఓ అల్లా నా కుటుంబాన్ని సజ్జనులుగా చెయ్యి. సోదర సోదరిమల్లారా, ముఖ్యంగా తల్లిదండ్రులు, తండ్రి నలభై సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత అతని యొక్క పూర్తి కాన్సన్ట్రేషన్ అనేది, అతని తపన అనేది తన కుటుంబం పైన ఉండాలి. అల్లాహ్ అజ్జా వజల్ల ఖురాన్లో అన్నాడు కదా, అరవై ఆరో సూర సూరే తహరీంలో, యా అయ్యుహల్లదీన ఆమను ఖూ అన్ఫుసకుం వఅహ్లీకుం నారా. ఓ ముందుగా మిమ్మల్ని మీరు నరకం నుండి కాపాడుకోండి, ఆ తరువాత మీ కుటుంబీకులను. కాబట్టి ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో, తండ్రి తండ్రి మరియు భర్త ఎవరైతే ఉంటారో వారిపైన పూర్తి బాధ్యత ఏంటంటే తమ తమ ఇంటి వారికి అందరికీ కూడా ఆ విధంగా ప్రయత్నం చేయాలి. కానీ విశ్వాసం కలిగించేది, సన్మార్గాన్ని, సద్బుద్ధిని కలిగించేది ఎవరి చేతిలో ఉంది? అల్లా తలుచుకుంటే జరుగుతుంది. కాబట్టి అల్లాతో దువా చేయాలి. వ అస్లిహ్ లీ ఫీ దుర్రియతి, ఓ అల్లా నా కుటుంబీకుల్లో ఎవరు కూడా ఎవరు కూడా సజ్జలు అందరినీ సజ్జనులుగా చెయ్యి. ఎన్ని తుబుతు ఇలై. ఇక నలభై ఏళ్ల ప్రాయం వచ్చిన తర్వాత మనిషి ఆలోచన పరలోకంపై ఉండాలి. వల్ల నేను ఎన్నో ఈ నలభై సంవత్సరాల వయసులో ఎన్నో తప్ప తప్పు చేసి ఉంటాను, పాపాలు చేసి ఉంటాను, అవిధేయత పాల్పడి ఉంటాను, నమాజులు ఎగ్గొట్టి ఎగ్గొట్టి ఉంటాను, ఇలాంటి ఒకరు మోసం చేసి ఉండొచ్చు, ఎన్నో పాపాలు చేసి ఉండొచ్చు. వల్ల ఎన్ని తుబుతు ఇలై, వల్ల ఇక నేను నీ వైపుకి మరలుతున్నాను, వల్ల నేను నీ వైపుకి మరలుతున్నాను, కాబట్టి నా తౌబాను నా పశ్చాత్తాపాన్ని స్వీకరించు. ఇన్ని మినల్ ముస్లిమీన్, వల్ల నేను విశ్వసించినటువంటి ముస్లింలలో విధేయుల్లో నేను కూడా ఒక్కరిని, కాబట్టి నాపై కనికరించు, నా విద్య నా ఇస్లాంను నా విధేయతను నాకు స్వీకరించు అని ఈ విధంగా దువా అనేది చేయాలి. సోదర సోదరిమల్లారా, ఇక్కడ చెప్పొచ్చే విషయం ఏంటంటే సులైమాన్ అలైహిస్సలాం గారు ఏ ఒక పదాలు వాడారో అదే పదాలు నలభై సంవత్సరాలు నిండిన తర్వాత వాడాలి. అయితే దీని గురించి కూడా ఇమాం బగవి రహమతుల్లా అలీ గారు తఫ్సీర్ గ్రంథంలో తఫ్సీర్ బగవి ఉంది, తఫ్సీర్ కుర్తుబి ఉంది, తఫ్సీర్ ఇబ్న్ కతీర్ ఉంది, ఇలా ఎన్ని తఫ్సీర్ గ్రంథాలు ఉన్నాయి. అలానే ఇమాం బగవి రహమతుల్లా అలీ గారు ఇక్కడ అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హు గారి మాటని ఇక్కడ చేయడం జరిగింది. ఈ యొక్క వాక్యము, ఈ యొక్క నలభై పదిహేనో వాక్యం ఏదైతే ఉందో ఇది అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు తఆలా అన్హు గారి గురించి అవతరింపజేయబడింది అని అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హు గారు అభిప్రాయపడ్డారని ఇమాం బగవి రహమతుల్లా అలీ గారు తెలియజేశారు. ఎందుకంటే అల్హమ్దులిల్లాహ్ అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు తఆలా అన్హు గారి కుటుంబం ఎలాంటిదంటే అందులో అందరూ ఇస్లాం స్వీకరించారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన విశ్వసించిన మొట్టమొదటి పురుషులు, మొట్టమొదటి వ్యక్తి ఎవరు అంటే అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు తఆలా అన్హు. ఆ తర్వాత అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు తఆలా అన్హు గారి కుటుంబంలో అందరూ కూడా ఇస్లాం స్వీకరించారు. వ అస్లిహ్ లీ ఫీ దుర్రియతి అని ఏదైతే ఉందో ఇది అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు అన్హు గారు దువా చేశారు అని. ఎందుకంటే అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు తఆలా అన్హు గారికి మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి మంచి స్నేహం ఉంది, వారు మంచి బిజినెస్ పార్ట్నర్స్ కూడా, అల్హమ్దులిల్లాహ్ వ్యాపారంలో భాగస్వాములు కూడా, వారు వ్యాపారం చేసేవాళ్ళు కూడా. మరి ఎప్పుడైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నలభై ఏళ్ల ప్రాయంలో అల్లాహ్ అజ్జా వజల్ల ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి రిసాలత్ ఇచ్చారో, దైవ దౌత్యం ఇచ్చారో, వెంటనే అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు అన్హు గారు ఇస్లాం స్వీకరించారు. ఆ తర్వాత ఆయన ఇలా దువా చేశారు కాబట్టి అల్హమ్దులిల్లాహ్ వారి దువా దువా వల్లనే అల్లాహ్ తాలా వారి తండ్రి అబూ కుహాఫాకు రదియల్లాహు రదియల్లాహు అన్హు అతని ఆయన తండ్రి గారికి అల్లాహ్ అజ్జా వజల్ల విశ్వసించారు. మరి వారి అబూబకర్ సిద్దీక్ గారి యొక్క కుమారులు కుమార్తెలు అందరికీ అల్లాహ్ అందరూ ఇస్లాం స్వీకరించేశారు. అల్హమ్దులిల్లాహ్ ఏ ఒక్కరు కూడా అందులో ఇస్లాంలో లేనివారు కాకుండా అందరూ కూడా ఇస్లాం స్వీకరించారు అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు తఆలా అన్హు గారి గురించి. కాబట్టి ఇది ఇది బగవి రహమతుల్లాహి అలైహి గారు అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హు గారి గురించి చెప్పడం జరిగింది. కాబట్టి అల్హమ్దులిల్లాహ్ ఇది వారి కోసం ప్రత్యేకం కాదు, వారు చేసినటువంటి ఒక దువా మనందరి కోసం కూడా ఉంది. అల్హమ్దులిల్లాహ్ అందుకోసం అల్లాహ్ అజ్జా వజల్లా దీన్ని ఖురాన్లో తెలిపి మనందరి కూడా ఈ దువాను ఎక్కువగా ముఖ్యంగా నలభై ఏళ్ళ ప్రాయం వచ్చిన తర్వాత నలభై ఏళ్ళ వయసు వచ్చిందంటే ఇక అతడు పరలోకం కొరకు అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. అందుకోసమే అస్లాఫ్ అనేవారు, నలభై ఏళ్ళు వచ్చిందంటే ఇక ఎక్కువగా నువ్వు ఆశలు పెట్టుకోకు ప్రపంచంలో, నీ యొక్క పూర్తి దృష్టి పరలోకం గురించి ఉండాలి, సమాధి గురించి ఉండాలి, పరలోకం గురించి ఉండాలి అని అస్లాఫ్ అనేవారు, సలఫే సాలిహ్ అని మనకు అని ఉండేవారు. కాబట్టి నలభై ఏళ్ళు వచ్చింది అంటే అతడి యొక్క పూర్తి తాపత్రయం కానీ, ఆశయాలు కానీ, సంపాదన కానీ ఏది కూడా పరలోకంలో కొరకు ఉండాలి. మరి ఈ సంతానం ఏదైతే ఉందో ఈ సంతానం చేసే దుఆల వల్లనే అతనికి అల్హమ్దులిల్లాహ్ పరలోకాల్లో సాఫల్యం కలుగుతుంది. ఆ హదీస్ ఉంది, తల్లిదండ్రులు ఎవరైతే ఆ స్వర్గంలో ఉన్నారో వారి యొక్క అంతస్తులు పెరిగిపోతూ ఉన్నాయి, పెరిగిపోతూ ఉన్నాయి. అప్పుడు వీరు అల్లాను ప్రశ్నిస్తారు, మేము మేము చనిపోయి ఉన్నాము, సమాధుల్లో ఉన్నాము, కానీ మా యొక్క దర్జాలు, మా అంతస్తులు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి ఎందుకు అని అంటే, నీవు ఏవైతే సజ్జనులు, నీవెవరికైతే ఇస్లామీయ ధార్మిక బుద్ధులు నేర్పించి సజ్జనులుగా నీ సంతానం ఏదైతే ఉందో ఆ సంతానం మీ కొరకు దుఆలు చేయడం వల్ల, ప్రార్థించడం వల్ల మీ యొక్క అంతస్తులు పెరిగిపోతున్నాయి అని. కాబట్టి మనిషి ఈరోజు ఏం చేస్తున్నాడు నౌజుబిల్లా, ఈరోజు తమ పిల్లల ఆరోగ్యం చెడిపోతుందని తండ్రి తల్లి అంటున్నాడు, నాన్న నువ్వు ఉపవాసం ఉండమాకు, నీ ఆరోగ్యం నీ ఆరోగ్యం ఆ చెడిపోతుంది, నీకు నీకు తల తల తిరుగుతుందని చెప్పేసి అంటారు నౌజుబిల్లా. కానీ ఇదంతా ఇది ప్రేమ కాదు, ఇది ఇది మన పిల్లని నరకానికి తీసుకెళ్లేటువంటి ఒక ప్రేమ ఇది నౌజుబిల్లా. మనిషి గ్రహించాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో, ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు కాలంలో ఒక వ్యక్తి రమదాను మాసంలో తాగాడు తాగాడు మద్యపానం పుచ్చుకున్నాడు. అలాంటి వ్యక్తి కొరడాలు కొడుతూ ఉమర్ బిన్ ఖత్తాబ్ గారు రదియల్లాహు అన్నారు, మా ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉపవాసాలు పాటిస్తున్నారు, నీకు బుద్ధి లేదా, నువ్వు మద్యపానం తాగుతావా, ఉపవాసాలు వదిలిపెట్టి అని. సుబ్హానల్లాహ్. కాబట్టి పిల్లలకి ముందు నుండే నేర్పాలి. మొక్కై వంగనిది మానే వ్రంగున అనే సామెత ఏదైతే ఉందో చిన్న పిల్లలకి ముందే నేర్పించాలి. ఆ కాకపోతే వారికి కొంచెం బాధ కలిగితే వారికి విరమింప చేయండి, అలవాటు అవుతుంది అంతే. ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, ముఖ్యంగా ఏడు సంవత్సరాల వయసు అని ఇస్లాంలో మనకు ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఏడు సంవత్సరాల వయసు వస్తే మీ పిల్లలకి నమాజ్ చేయమని ఆజ్ఞాపించండి, పది సంవత్సరాల వయసు తర్వాత నమాజ్ చేయకపోతే దండించండి అన్నారు అల్లాహు అక్బర్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఇస్లాంలో ఆచరణలో నో కాంప్రమైజ్, అక్కడ ప్రేమ అనేది లేదు. అది ఏమవుతుంది నౌజుబిల్లా, పదిహేను పది సంవత్సరం తర్వాత మీ అబ్బాయి నమాజ్ చదవట్లేదు, మీరు ఏమనట్లేదు అంటే నౌజుబిల్లా మీ అబ్బాయి ఒక మేలు మీరు కోరడం కోరుకోవడం లేదు, మీ సంతానం మేలు కోరుకోవడం లేదు. ఎందుకంటే నమాజులో విశ్వాసంలో సాఫల్యం ఉంది, ఇహపరలోకాల సాఫల్యం ఇస్లాం పైన ఆచరించడంలో ఉంది, అల్లాపై విశ్వాసంలో విశ్వసించడంలో ఆచరించడంలో ఉంది. సజ్జన అనేది, సాలిహియత్ అనేది ఇస్లాంలో ఉంది, ఆచరణలో ఉంది. అది మీరు కోరుకోవట్లేదు, మరి ప్రేమ అవుతుంది నౌజుబిల్లా. కాబట్టి సోదరులారా, సంతానం తల్లిదండ్రులు ఎక్కడ కాస్త అలర్ట్ అవ్వాలి, అప్రమత్తం అవ్వాలి, జాగ్రత్త పడాలి. ప్రేమ అనేది ఇస్లాంకు అడ్డుగా నిలకూడదు నౌజుబిల్లా. ప్రేమ వేరు, మీరు వారికి మంచిగా తినిపించండి, త్రాగించండి, బట్టలు కొనివ్వండి, ఆ చేయండి. కానీ మీరు నమాజ్కు మా అబ్బాయి మస్జిద్కి వెళ్తే ఆ ఎండలో ఎర్రగా అయిపోతాడు, కమిలిపోతాడు, ఆ ఉపవాసాలు ఉంటే జబ్బుపడతాడు, అల్లాహు అక్బర్. ఇది ప్రేమ కాదండి, ఇది ఒక మోసం, ఇది శైతాన్ యొక్క వస్వస ఇది. అలా చేయకండి. ఎందుకంటే వాస్లిహ్లీ ఫీ దుర్రియతి. ఈ యొక్క దుఆ అనేది బాగా ఉంది. ఇన్ని తుబుతు ఇలైక, ఇక నలభై సంవత్సరాలు వచ్చిందంటే ఎక్కువగా దుఆ చేయాలి. ఇన్ని ఇన్ని మినల్ ముస్లిమీన్, ఒక చిన్న దలీల్గా అంటే ప్రూఫ్గా వల్ల నేను కూడా ఎంతో మంది విధుల్లో నేను కూడా ఒక విధేయుణ్ణి అని నా పైన కూడా కనికరించు అని దీనంగా వేడుకునే ఒక దుఆ ఇది. కాబట్టి ముఖ్యంగా నలభై ఏళ్ల ప్రాయం వచ్చిన వాళ్ళందరూ కూడా అత్యధికంగా ఈ దుఆను చదవాలి. రబ్బి ఔజిఅని అన్ అష్కుర నిఅమతక అల్లతి అన్అమ్త అలయ్య వ అలా వాలిదయ్య وأن أعمل صالحا ترضاه وأصلح لي في ذريتي إني تبت إليك وإني من المسلمين. Allah Azza wa Jalla మనందరికి కూడా మన కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా అల్లాహ్ అజ్జా వజల్ల సజ్జనులుగా చేయుగాక, సజ్జనులు మనందరినీ చేర్చుగాక, అల్లాహ్ అజ్జా వజల్ల మన పశ్చాత్తాపాన్ని స్వీకరించుగాక, అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరి పాపాలు మన్నించి మా అందరికీ ఈ రమదాన్ మాసంలో సంపూర్ణ సంపూర్ణ విశ్వాసంతో సంపూర్ణ పుణ్యఫల అపేక్షతో అన్ని సత్కారాలు చేసి అన్ని సజ్జనులుగా మార్చేటటువంటి భాగ్యాన్ని మాకు అనుగ్రహించు. మా అందరి పాపాలు మన్నించు. మా ఇళ్లలో మా పిల్లలు అందరికీ కూడా వల్ల ఇస్లాం పైన ఆచరించే భాగ్యాన్ని స్థిరత్వాన్ని అనుగ్రహించు. మరి మా అందరికీ కూడా పురుషులందరికీ కూడా తమ తల్లిదండ్రుల పట్ల విధేయత చూపే భాగ్యాన్ని మాకందరికీ ప్రసాదించు. నీ తౌహీద్ మరియు వీరి వీరి యొక్క విధేయతలోనే నీ యొక్క ప్రసన్నత ఉంది. కాబట్టి వాళ్ళ మా అందరికీ కూడా తల్లిదండ్రుల పట్ల ప్రేమగా మెదులుకునే భాగ్యాన్ని అనుగ్రహించు, వారి సేవ చేసే భాగ్యాన్ని అనుగ్రహించు. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.